భద్రాచలంలోని పాత ఎల్ఐసి ఆఫీస్ ఎదురుగా ఉన్న All Pensioners and Retired Person Association కార్యాలయంలో ఈరోజు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు భద్రాచలం ఆర్టీసీ డిపోలో ముప్పై ఐదు సంవత్సరాలుగా బస్ డ్రైవర్ గా, ఏడీసీ కంట్రోలర్ గా పనిచేసిన శ్రీ తుమ్మల ధర్మరాజు గత నెలలో పదవి విరమణ జరిగిన సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు All Pensioners and Retired Persons Association Bhadrachalam division కార్యాలయంలో వారికి సంఘ జిల్లా బాధ్యులు శ్రీ ఎంవీఎస్ నారాయణ, ముత్తయ్య, మురళీకృష్ణ, పెద్ద సాయిబాబా మరియు సంఘం అడ్వైజర్ మాదిరెడ్డి రామ్మోహన్ రావు, అధ్యక్షులు బంధు వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కోశాధికారి డి కృష్ణమూర్తి శ్రీ ధర్మరాజు గారికి శాలువలతో పూలదండలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ధర్మరాజు సంఘ సభ్యత్వాన్ని తీసుకుని సంఘం కోసం కృషి చేస్తానన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు సుబ్బయ్య చౌదరి, ఎస్ రాజబాబు, పంపన సత్యనారాయణ, ఉపకోశాధికారి నాలం సత్యనారాయణ, ఎం రామ్ బ్రహ్మంచారి, బి రాంబాబు, చుక్క రాంబాబు, గాలి రామ్మోహన్ రావు, సీత్య నాయక, ఐవి సత్యనారాయణ, వీరభద్రరావు, టి శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. బంధు వెంకటేశ్వరరావు అధ్యక్షులు, కెఎస్ఎల్వి ప్రసాద్ ప్రధాన కార్యదర్శి, డి కృష్ణమూర్తి కోశాధికారి, భద్రాచలం డివిజన్.
అది తీసుకెళ్ళి అక్కడ ఇవ్వటం చాలా మర్యాదగా. ఇప్పుడు మామూలుగా ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆ మర్యాద లోపిస్తుంది, కానీ ఈయనలో ఆ మర్యాద లోపించలే, చక్కగా పెంచుకున్నాడు ఇంకా. అయితే ఈయన ఏం చేశాడంటే, ఒకసారి ఎప్పుడు రిటైర్ అవుతున్నావు ధర్మరాజు అంటే మే నెలలో, మే ముప్పై ఒకటి. తర్వాత ఆ రోజున ఏమైందంటే, అది అయిన తర్వాత నేను సాయంత్రం చూశాను. చూస్తే అయ్యో సన్మానానికి వస్తానని మా అయితే నారాయణ గారిని సజెషన్ అడిగా, మీ ఆర్టీసీలో ఎక్కడన్నా చిన్న చిన్న ఫంక్షన్ జరుగుతాయి కదా, ఆ రోజు మనం నేను వస్తాను, ఆయనకి శాలువా కప్పుదామని అంటే, అంతెందుకండి చక్కటి ఆలోచన ఇచ్చారు, మన ఆఫీస్లోనే చేద్దామని నారాయణ గారు మంచి ఆలోచన చేశారు. దాని ప్రకారం మనం ఇక్కడ చాలా చక్కగా సంతోషకరంగా ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు ముందుగా నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Very good.
ఈ కార్యక్రమ నిర్వహణకు మన బాధ్యులు, అధ్యక్షులు, మిగతా అందరూ కూడా సహకరించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ధర్మరాజు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అయితే చిన్న జరిగింది, అబ్బాయి అకస్మాత్తుగా చనిపోవటం అది దురదృష్టకరం. అయినా ఇది దేవుడు రాసిన రాత అవి. ఇక మిగతా కా రోజులన్నీ కూడా ధైర్యంగా ఉండి చక్కగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అని అన్నారు.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.